డిబేట్లు, అప్పుడే పెద్ద పెద్ద రచ్చలు, వైసీపీ నెత్తి గీరుకునేది, ఏడ్చేది, పెడబొబ్బలు పెట్టేది, బాత్రూములు పోయి తలుపులు వేసుకుని నెత్తి నోరు కొట్టుకుని ఇదే కర్మరా మనకి. సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి బెల్ట్ దూసుకొని చితకబాదినాడు. దాని గురించి పెట్టే డిబేటు మంచి మంచి పాయింట్లు డిస్కషన్లకు వస్తాయి.
సార్, మీరు ఒక మాజీ ప్రభుత్వ సలహాదారులు, ఒక గౌరవనీయులైనటువంటి వ్యక్తి గురించి ఆ విధంగా నిరాధారణమైన ఆరోపణలు ఎంతవరకు కరెక్ట్?
నిరాధారం. ఇప్పుడు వీళ్ళు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు కూలిపోతుంది, రచ్చలు పడింది, తిట్టుకున్నారు, అరుచుకున్నారు, గిల్లుకున్నారని ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు? నేను చెప్తున్నా, సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి బెల్ట్ తీసుకుని చితకబాదినాడు, ఇది నిజము. నీ వల్లేరా నాకు ఇంత దరిద్రం
ఎక్కడ న్యూస్ రాలేదు కదా ప్రసాద్ గారు, ఇవన్నీ ఎక్కడన్నా న్యూస్ వచ్చిందా?
ఏం సార్ 10 మంది తెలిసేటట్టుగా కొడతాడా? రూమ్ లో తలుపేసుకుని సజ్జల భార్గవరెడ్డిని వాళ్ళ కొడుకుని బెల్ట్ తీసుకుని 150 కోట్ల రూపాయలు నువ్వు దోచుకున్నావురా అని చెప్పి చితక చితక బాదినాడు.
మీరున్నారా పక్కన ఆ రూమ్లో?
రాసుకోండి.
మీరు కూడా ఉన్నారా?
ఓరే ఊరే మాకు తెలుసు సార్,
ఎట్లా తెలుసు మీకు?
చుట్టుపక్కల అరుపు కేకలు వినిపించినాయి సజ్జల రామకృష్ణారెడ్డి.
అంటే మీరు ఆ పక్కన సరౌండింగ్స్లో ఉన్నారా? ఉండి ఉన్నారా?
ఈ ఆడ ఇన్నోళ్ళు చెప్పినారు, కొట్టబాక సార్, నన్ను కొట్టబాకండి, నన్ను సభ బాకండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి అరుపులు కేకలు వినిపించింది. దాన్ని బట్టి చెప్తాను సార్. ఇంకేం చెప్పంటారు చెప్పండి సార్. ఇప్పుడు ఎక్కడ రమ్మనండి, మీడియా ముందుకు రమ్మండి. సజ్జల రామకృష్ణ ఇంతకు ముందు ప్రతిదీనికి ఓహో అని వచ్చి మీడియా ముందు పెట్టి తొడలు కొట్టేది, మీసాల మేలేది చేస్తాడు కదా. మరి ఎక్కడ ఇప్పుడు వచ్చి చెప్పానండి, నన్ను కొట్టలేదు అని చెప్పానండి, ప్రెస్ మీట్ పెట్టమనండి. నేను చెప్తున్నా, సజ్జల రామకృష్ణారెడ్డిని బెల్ట్ తీసుకుని చితకబాదినాడు జగన్మోహన్ రెడ్డిని, వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి, నన్ను కొట్టలేదని చెప్పి చెప్పండి సార్.
ఇంకా మీరు ఆ విధంగా చెప్తున్న తర్వాత.
కాబట్టి